వెనక్కి జరిగితే అందరూ వస్తారు.
గౌడ్లకు వైన్ షాపుల్లో రిజర్వేషన్లు ఇరవై శాతం వెంటనే.
షాపులలో ఇరవై ఐదు పర్సెంట్ అమలు చేయాలి. వైన్ షాపులలో ఇరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. ఇరవై ఐదు పర్సెంట్ వైన్స్లలో రిజర్వేషన్ టీసీఎస్ లకు ఇవ్వాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. గౌడ్లకు ఇచ్చిన రిజర్వేషన్ వెంటనే, గౌడ్లకు ఇచ్చిన ఇరవై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.
పెట్టాలి. జనగాం జిల్లాకు సర్వాయి పాపన్న పేరు వెంటనే అమలు చేయాలి. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే.
దుకాణాలలో చేసిన దుకాణాలలో ఇరవై శాతం వెంటనే, ఇరవై శాతం వెంటనే, డిక్లరేషన్ వెంటనే, డిక్లరేషన్ వెంటనే, వైన్ షాప్లో ఇరవై శాతం వెంటనే, వైన్ షాప్లలో ఇరవై శాతం వెంటనే, జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు వెంటనే, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే, కళ్ళు దుకాణాన్ని వెంటనే, కళ్ళు దుకాణాన్ని వెంటనే, ఎక్స్గ్రేషియా వెంటనే, యాభై ఏళ్ళు నిండిన గీతా కార్మికుడికి ఎక్స్గ్రేషియా వెంటనే, ఎక్స్గ్రేషియా వెంటనే.
జీవో నెంబర్ నైన్టీ త్రీని, జీవో నెంబర్ నైన్టీ త్రీని, జీవో నెంబర్ నైన్టీ త్రీని, జీవో నెంబర్ నైన్టీ త్రీని
ఇవ్వాలి. కల్లుగీత సొసైటీలకు ఇరవై శాతం మూడో జీవో చాలా మోసపూరితమైంది కాబట్టి ఈ జీవోను తక్షణమే సవరించి మొత్తం ఇరవై ఐదు శాతం కల్లుగీత సొసైటీలకి వైన్సులలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తుంగలో దొక్కింది కాబట్టి ఈ జీవో నెంబర్ తొంభై మూడుని చించివేయడం జరుగుతుందని.
ఎన్నికల్లో ఇచ్చిన కాంగ్రెస్ గౌడ్కి ఇచ్చిన హామీని కొత్త జీవోలు తీసుకురావాలి, కొత్త జీవోలను తీసుకురావాలి. నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని. అదేవిధంగా
పూరితమైంది కాబట్టి ఈ జీవోను తక్షణమే సవరించి మొత్తం ఇరవై ఐదు శాతం కల్లుగీత సొసైటీలకి వైన్సులలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తుంగలో దొక్కింది కాబట్టి ఈ జీవో నెంబర్ తొంభై మూడుని చించివేయడం జరుగుతుందని చెప్పి.
ఎన్నికల్లో ఇచ్చిన కాంగ్రెస్ గౌడ్స్ ఇచ్చిన హామీని
కొత్త జీవోను వెంటనే, కొత్త జీవోను వెంటనే, కొత్త జీవోను ప్రకటించాలి వెంటనే, వెంటనే కొత్త జీవోలు తీసుకురావాలి వెంటనే, కొత్త జీవోలు తీసుకురావాలి వెంటనే, కొత్త జీవోలు తీసుకురావాలి వెంటనే, కొత్త జీవోలను తీసుకురావాలి వెంటనే.
జీవో మనకు అవసరం లేదు. జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని గౌడ్లకు కల్లు సొసైటీ వైన్ షాపులో ఇరవై ఇరవై ఐదు శాతం రిజర్వేషన్, గౌడ్లకు శాతం రిజర్వేషన్. కామారెడ్డి డిక్లరేషన్ లో గౌడ్లకు ఇచ్చిన ప్రతి హామీని, కామారెడ్డి డిక్లరేషన్ లో గౌడ్లకు ఇచ్చినటువంటి ప్రతి హామీని
దుకాణాలపై దాడులను
తొంభై మూడును దుకాణాలను దుకాణాలను ఇరవై శాతం వెంటనే, ఇరవై శాతం వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, వైన్ షాప్లో ఇరవై శాతం వెంటనే, వైన్ షాప్లలో ఇరవై శాతం వెంటనే. కాంగ్రెస్ ఎన్నికల్లో గౌడ్స్ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను
కళ్ళు దుకాణాలను కళ్ళు దుకాణాలను మూసి ఉంచిన కళ్ళు దుకాణాలు జీవోను రద్దు చేయాలి.
వెంటనే జనగామ జిల్లాకు వెంటనే, జనగామ జిల్లాకు వెంటనే
ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియాను వెంటనే, మూసి ఉంచిన కళ్ళు దుకాణాలను మూసి ఉంచిన కళ్ళు దుకాణాలను ఇరవై శాతం రిజర్వేషన్లు వైన్ షాప్ లో గౌడ్లకు ఇరవై శాతం రిజర్వేషన్.
రెండో వారం లోపల ఎక్సైజ్ కమిషనరేట్ ముట్టడిని తక్షణమే చేస్తాం. ప్రభుత్వం గనక ఇరవై తొమ్మిది తారీఖు రోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఈ జీవోని తొంభై మూడు జీవోని సవరించి ఇరవై శాతం వైన్సుల్లో కల్లుగీత సొసైటీలకు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వని పక్షంలో రాష్ట్రం అగ్నిగుండం చేస్తామని చెప్పేసి మేము మనవి చేసుకుంటా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి సర్కార్, మీరు అనుకుంటా ఉన్నారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ సర్కార్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము గౌడ్లంటే మీకేమో లెక్కలేదా? ఎందుకు మొత్తం ఇచ్చినటువంటి హామీలు సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో జిల్లా అన్నారు, ఇంతవరకు అతి లేదు గతి లేదు. ట్యాంకు బండ్ పైన మొన్న ఏదో తూతూ మంత్రంగా మీరు పూజ చేశారు, కానీ దానికి ఎన్ని ఫీట్లు పెడతారు, ఎంత స్థలం కేటాయిస్తారు, ఎప్పుడు విగ్రహం పూర్తయిద్దో చెప్పని పరిస్థితి ఉంది. ఇక మొత్తం హైదరాబాద్లో ఈ రోజు కూడా అక్రమంగా అనేక కేసులు పెట్టి చంచలగూడ జైల్లో బ్యారల్ బ్యారళ్ళు మొత్తం ఆ గౌడ జాతి బుద్ధి బిడ్డలు ఆ బ్యారల్లో కేసులలో నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు హైదరాబాద్ మొత్తం కూడా మొత్తం ఎమర్జెన్సీ ఉంది. కల్లు గీత వృత్తి పైన కత్తి పెట్టిన సర్కార్కు మేము బుద్ధి చెప్పక మానదు. తక్షణమే హైదరాబాద్ లో కళ్ళు దుకాణాలు ఓపెన్ చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో జనగామ జిల్లాకు పేరు పెట్టాలి. కల్లు గీత సొసైటీలకి ఇరవై శాతం వైన్సులు ఇచ్చేంత వరకు కూడా మా ఉద్యమం ఆగదని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వాళ్ళు
రాష్ట్రంలో ఉన్న యాభై నాలుగు సంఘాలు.
మా మధు మధుయాష్కీ అన్న, మన బొమ్మ మహేష్ అన్న వారి వారి నెత్తి మీద కాలు పెట్టి మమ్మల్ని కాల్చేటువంటి ప్రయత్నం రేవంత్ సర్కార్ చేస్తా ఉంది. మా వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మీ మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి. కానీ ప్రభుత్వం, ఎందుకంటే ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, రాజశేఖర రెడ్డి ఉన్నా, అంతకుముందు ఎవరున్నా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మొత్తం కూడా మా మీద మా వృత్తి పట్ల వివక్ష చూపిస్తా ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మా వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, తక్షణమే ప్రభుత్వాన్ని ఒప్పిస్తారా, ఏం చేస్తారో, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమం ఆగదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
దాదాపు యాభై సంఘాల సంబంధించినటువంటి గౌడ సంఘ నాయకులు బాలరాజు గౌడ్ గారు, ఐలు వెంకన్న గారు, అంబాల నారాయణ గారు, మాజీ చైర్మన్ రవికుమార్ గారు, బీసీ కమిషన్ మెంబర్ మాజీ కిషోర్ గారు, దుర్గయ్య గారు, విజయ్ కుమార్ గారు, దామోదర్ గారు, మనోహర్ గారు, ప్రభాకర్ గారు, లత గారు, సురేష్ గారు. అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు నడుపుతున్నటువంటి నాయకులందరూ కూడా, మా సర్పంచుల సంఘం యాదయ్య గౌడ్ గారు, ఎంపీటీసీల సంఘం కుమార్ గౌడ్ గారు, అనేక మంది ఈరోజు ఇక్కడికి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అధికారంలోకి వచ్చి శ్రామిక వర్గాలను మర్చిపోయి మళ్ళా ఉల్టా కేసులు పెట్టి అక్రమంగా నిర్బంధించి భయప్రాంతాలకు గురి చేసి మరి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇరవై శాతం వైన్ షాపులలో రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఆ రిజర్వేషన్ ఇవ్వకుండా మళ్ళా పాత పద్ధతి ప్రకారమే పాత గవర్నమెంట్ లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ని అమలు చేసే విధంగా జీవో ఇచ్చి మోసం చేసినందుకు మరి నిరసనగా ఈరోజు బాధతో వాళ్ళందరూ కూడా రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు మీరు రాజ్యాంగం ఎన్నో హక్కులు కల్పించారు, కానీ ఎలా అధికారంలో రావడానికి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి మమ్మల్ని బాధిస్తున్నారని చెప్పి మిగతా ఎన్నో శ్రామిక వర్గాల వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. అందరు కూడా మోసం చేసిన జీవోను చించేయడం జరిగింది. కొత్త జీవో మాకు ఇవ్వాలి, ఖచ్చితంగా మేము గౌరవిస్తాం మాట నిలబెట్టుకుంటే, కానీ మోసం చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్పి అన్ని సంఘ నాయకులు కూడా ఇవాళ వాళ్ళ బాధతో వాళ్ళు చించేయడం జరిగింది. మరి ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్ లో చనిపోయిన గీతా కార్మికులకు పది లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామన్నారు, కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఈ రోజు వరకు ఒక్క పైసా ఇవ్వలేదు.
ఐదు లక్షలు పెంచినది అంతే ఉంది, ఆ ఐదు లక్షలు కూడా ఇవ్వలేదు. కనుక ఈరోజు ఈ వేదిక ద్వారా ఖచ్చితంగా చనిపోయిన కార్మికులకు పది లక్షల ఎక్స్గ్రేషియాతోనే వంద శాతం ఇవ్వాలి. జీవో తొంభై మూడు సవరించి ఇరవై శాతం పెంచి సొసైటీలకి అప్పచెప్పాలి. సర్వాయి పాపన్న మహారాజ్ పేరు జనగాం జిల్లాకు పెడతామన్నారు, వెంటనే పెట్టాలి. నీరా కేంద్రాలను మొత్తం కూడా జిల్లాలో విస్తరింపజేస్తామన్నారు. ప్రతి జిల్లా కేంద్రం నీరా కేంద్రాలు పెట్టాలి. పది కోట్లతో నిర్మించినటువంటి ధర్మవిషయం గారి పేరుతో నిర్మించినటువంటి నందనంలో రెండు సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పది కోట్లతో నిర్మించారు. కానీ ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది, కనీసం చూడటానికి కూడా ఎవరు అవ్వలేదు. మూసేసి తాళమేసిండ్రు. మిషనరీలన్నీ తుప్పు పడుతున్నాయి. ఆసియా ఖండంలోనే అత్యంత విలువైనటువంటివి. ఒక కులవృత్తికి తెచ్చి పెడితే ఓపెన్ చేయకుండా తుప్పు పట్టే విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? సర్వాయి పాపన్న పరిపాలించిన ప్రాంతాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మేము ఇచ్చినాం, కానీ దాన్ని కూడా మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు. మరి దాన్ని ఎవరు రక్షించే నాథుడే లేడు. గౌడ భవనాలు ఇచ్చినటువంటి ఆత్మగౌరవ భవనాలు కుల సంఘాలకు ఇచ్చినటువంటి అట్లే మునుగుతా ఉన్నాయి. మరి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వాలి. గౌడ్లను వేధించకుండా తక్షణమే శాశ్వత లైసెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. మూసేసినటువంటి హైదరాబాద్ లో దుకాణాలు తెరిపించి వాళ్లకు ప్రభుత్వ స్థలాలు ఇచ్చి ఆ స్థలంలో దుకాణాలు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ హామీలు అయ్యేంత వరకు అన్ని కుల సంఘాలతో కలుపుకుంటాం. ఈ కులం ఒకటే బతకలేదు దుకాణం నుంచి. ఈ కులం పది కులాలను బతికించింది. సచ్చి కింద పడి చెట్ల మీద చోడి చనిపోయి పది కులాలను బతికించింది. ఇవాళ రెండు సంవత్సరాల్లో పదమూడు వందల నలభై మంది చనిపోయిందంటే ఏ కుల వృత్తినైనా చనిపోతారు ఆ వృత్తి చేసుకుంటా. ఇంత ప్రమాదమైన వృత్తికి ఇంకా మీరు రకరకాల ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. అది ఏది ఇవ్వకుండా, ఏ ఇన్సెంటివ్స్ ఇవ్వకుండా మీరు వేధించడం ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా అన్ని కుల వృత్తులను కలుపుకొని ఈ హామీలు నెరవేర్చేంత వరకు మేమందరం కూడా ముందుకెళ్తాం. మరి వెంటనే ఈ సవరించి జీవో ఇవ్వకపోతే మాత్రం ఈ కార్యక్రమాలను ఉధృతం చేస్తాం. ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టాం. ప్రతి గ్రామంలో కూడా నిరసన కార్యక్రమాలు అనేవి ముందుంటాయి. మరి త్వరలోనే సెక్రటరియట్ కార్మిక సెక్రటరియటా లేకపోతే మన ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయమా, గుట్టడి కార్యాలయమా, లేదంటే జనగామ జిల్లాకు వెళ్ళి సందర్శించడమా, నందనం పోయి మరి మీరు ఓపెన్ చేయకపోతే మేమే ఓపెన్ చేయాలన్నా, మరి ఏదైనా కార్యక్రమం పైన మేము మాట్లాడుకుని త్వరలో నిర్ణయిస్తాం. ఖచ్చితంగా ఈ హామీలు నెరవేర్చేంత వరకు ఎట్టి పరిస్థితులు వదలం. మీరు హామీలు నెరవేర్చండి, ఖచ్చితంగా మేము అందరం చేయకూడతాం, మీకే మీ వెంట ఉంటాం. కామారెడ్డి డిక్లరేషన్ మొత్తం అమలు చేయండి. ఈ జాతి మొత్తం ఈ వృత్తి కులాలన్నీ కూడా మీ వెంబడే ఉంటాయి. అమలు చేయకుండా ఉల్టా బదనాం చేసి భయభ్రాంతులకు గురి చేస్తే ఎట్టి పరిస్థితుల వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తూ కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే.
మూసివేసిన కల్లు దుకాణాలను.
తెలంగాణ.